హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో summer special recipe fruit కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఎక్కువగా ఫ్రూట్స్ ఉండేటప్పుడు ఇలాంటి ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఒక మంచి డెసర్ట్ అని చెప్పొచ్చు. చల్ల చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు ఇలాంటి ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేస్తే చాలా బాగుంటుంది. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నానండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేసుకోవడానికి వెనీలా ఫ్లేవర్ కానీ బటర్ స్కాచ్ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు చల్లని పాలు తీసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చి పాలను యూజ్ చేస్తున్నానండి. ఇది కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవడానికి అనమాట. చల్లగా ఉన్న పాలైతే కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే హాఫ్ లీటర్ పాల కోసం టూ టీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. పాలలో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. వేడిగా ఉన్న పాలతో కనుక మనం కస్టర్డ్ పౌడర్ని కలుపుకుంటే ఉండలు కడుతుందనమాట. అందుకని చల్లగా ఉన్న పాలతో కలుపుకుంటే ఈజీగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ని కనుక ఫాలో అయితే స్మూత్ టెక్స్చర్ ఉన్న కస్టర్డ్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నెను పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు గిన్నెను పెట్టుకోవాలి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకుంటున్నాను. మీరు ఏ టైప్ పాలనైనా తీసుకోవచ్చు, క్రీమ్గా ఉన్న పాలనైనా తీసుకోవచ్చు, నార్మల్గా ఉన్న పాలనైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం చిక్కగా ఉన్న పాలైతే మనకి టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలను ఇలా పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. ఒకసారి పొంగొచ్చిన తర్వాత గరిటతో కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోని ఫోర్ టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. నాకైతే ఫోర్ టీ స్పూన్ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పాలలో షుగర్ అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. పాలలో పంచదార చక్కగా కరిగే వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకుంటే బాగుంటుంది. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపెట్టి ఉంచుకున్న కస్టర్డ్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. పాలలో కస్టర్డ్ మిక్చర్ని యాడ్ చేసుకునే ముందు ఇలా స్పూన్తో ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలలో యాడ్ చేసుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకునేటప్పుడు మంటను వచ్చి సిమ్లో పెట్టుకోవాలి. కస్టర్డ్ని యాడ్ చేసుకునేటప్పుడు కలుపుతూ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే ఉండలు కట్టకుండా చక్కగా మనం స్మూత్గా రెడీ చేసుకోవచ్చు. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ తిక్కగా కాకుండా ఇలాగా సెమీ సాలిడ్గా ఉంటే సరిపోతుంది.
ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, కస్టర్డ్ రెడీ అయిపోతుంది. కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. అందుకని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా మరిగించేసుకోవాలి. ఇలా మరిగితే సరిపోతుంది, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై నుంచి దించేసి చల్లారి పెట్టుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. మరి తిక్కగా తయారు చేసుకుంటే చల్లారేసరికి ఇంకొంచెం గట్టిపడుతుంది అనమాట. అందుకని ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. బౌల్లో యాడ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందులో అయితే మనం ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేసుకోబోతున్నామో ఆ బౌల్లోకి ఈ కస్టర్డ్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రూట్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారటానికి ఫ్రిడ్జ్లో అంతా పెట్టాల్సిన అవసరం లేదండి. చక్కగా మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచామంటే ఒక హాఫ్ అన్ అవర్లో చల్లారిపోతుంది. ఇప్పుడైతే మనం ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక సపోటాని తీసుకున్నాను, అలాగే బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నాను, దానిమ్మ గింజలు తీసుకున్నాను, చెర్రీస్ తీసుకున్నాను, యాపిల్ని పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా ఫ్రూట్స్ని తీసుకోండి, వాటిని కట్ చేసి పెట్టుకోండి. ఏవైనా తీసుకోవచ్చండి ఫ్రూట్స్ అనేవి. ఇప్పుడు నేను కస్టర్డ్ పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కస్టర్డ్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఫ్రూట్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని మనం అన్నిటిని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, క్వాంటిటీ అనేది మనకి ఎన్ని నచ్చితే అన్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ కూడా ఏ రకమైన తీసుకోవచ్చు అండి. మనకు నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సీజనల్ ఫ్రూట్స్ అయితే మనకి ఇంకా మంచిదండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే ఫ్రూట్స్ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలాగే అన్నిటిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే చెర్రీస్ని లాట్స్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకొని వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తింటే చాలా బాగుంటుంది. లేదంటే వెంటనే సర్వ్ చేసి కూడా తినొచ్చు. ఫ్రూట్స్ అంటే ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఇలాంటి ఫ్రూట్ కస్టర్డ్ని చాలా బాగా లైక్ చేస్తారనమాట. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు లేదంటే ఏదైనా ఫంక్షన్ అప్పుడు మనం ఇలాగా ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఫ్రూట్ కస్టర్డ్ని చక్కగా బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొంచెంగా కస్టర్డ్ అనేది గట్టిపడుతుంది అనమాట. లేదంటే వెంటనే తినాలనుకుంటే ఇందులో మనకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా బౌల్లో సర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన కొన్ని టాపింగ్స్ లాగా ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దీనిపైన చెర్రీస్ని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ ఫ్రూట్ కస్టర్డ్ పైన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు టాపింగ్స్ లాగా. బాదం, జీడిపప్పు, కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు, చెర్రీస్తో సర్వ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే fruit custard రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఈ ఫ్రూట్ కస్టర్డ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.